కొంతమంది మనుషులు ఉంటారండి, వాళ్ళు ఎందుకు పుడతారో తెలీదు, ఎందుకు బతుకుతున్నారో తెలీదు, ఆఖరికి ఎందుకు చచ్చిపోతారో కూడా తెలీదు. ఇలాంటి వాళ్ళు చచ్చిపోరు, కానీ ఎదుటి వాళ్ళని చంపడానికి మాత్రం ముందుంటారండి. మీరు ఇక్కడ చూస్తే కనుక ఈ ఏరియా, మీరు చూస్తున్న area Sainikpuri Yapral Kandiguda high tension road D L R enclave దగ్గర మనకి చిన్న సాయిబాబా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుందండి ఈ ఏరియా. ఇక్కడ ఒక మహానుభావుడు ఏం చేశాడంటే, చూస్తే మీరు వీడియోలో చూస్తే కనుక వాళ్ళ ఇంటి ముందు నీళ్లు నిలుస్తున్నాయని GHMC పర్మిషన్ లేకుండా ఎవరికి చెప్పకుండా ఇక్కడ కనిపిస్తున్న మ్యాన్ హోల్ మూతీసి పక్కన పడేశారు. ఆ మ్యాన్ హోల్లో కూడా వాటర్ ఎంత ఉందో చూడండి. ఇన్ కేస్ ఎవరైనా పొరపాటున అందులో పడిపోతే కూడా తెలియదు, అంత ఫుల్గా ఉన్నాయి వాటర్ అందులో. ఎందుకు ఎందుకు తీసావని అడిగితే వాడి ఇంటి ముందు శుభ్రంగా ఉండాలట. అంటే వర్షం వచ్చినప్పుడు వాళ్ళ ఇంటి ముందు వాటర్ నిలిచిపోతుందట. సో ఆ వాటర్ అనేది వాళ్ళ ఇంటి ముందు నిలవకుండా ఉండడానికి ఈ మ్యాన్ హోల్ తీసి అక్కడ పెట్టేశాడు ఈ ప్రబుద్ధుడు. కనీసం దాని చుట్టూ రాళ్ళేమన్నా ప్రొటెక్షన్గా పెట్టాడంటే ఏం లేదు, ఏదో గాలికి వదిలేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. సరే, నీ స్వార్థం కోసం తీస్తే తీసేవు, కానీ పొరపాటున ఈ దారిలో వెళ్ళే స్కూల్ పిల్లలు కానీ లేకపోతే బైక్ మీద వెళ్ళే వాళ్ళు కానీ మీరు చూస్తే కనుక టర్నింగ్స్ ఉన్నాయండి. ఆ సైడ్ నుంచి ఒక టర్నింగ్ ఉంది, ఈ సైడ్ నుంచి కూడా ఒక టర్నింగ్ ఉంది. పొరపాటున ఎవరైనా బైక్ మీద వెళ్ళేవాళ్ళు కానీ రాత్రిపూట ఎవరైనా కానీ ఇందులో పడి చనిపోతే ఎవరిది బాధ్యత అని అడిగితే వాడు ఏమంటున్నాడు తెలుసా? ఒకసారి వినండి, వాడు బలుపు ఎంత ఉందో చూడండి ఒకసారి.
వర్షం వచ్చినప్పుడు మీరు ఇక్కడికి రండి, ఆడ నాకు ప్రాబ్లం ఉంటుంది.
నేను ఇదే ఇల్లు, నాది ఇదే ఇల్లు.
అయితే ఏం లేదు, మరి తెలుసు కదా మీకు కూడా.
నేను మ్యాన్ హోల్ ఓపెన్ చేయడం అని చెప్పేసి నీకు బల్దియాకి చెప్పకుండా ఓపెన్ చేస్తే ఎంత పెద్ద కేసు అవుతుందో తెలుసా?
ఎవరికైనా చెప్పుకోండి, చెప్పుకోండి, ఎవరికైనా చెప్పుకోండి.
ఎవరికైనా చెప్పుకోవాలా? మ్యాన్ హోల్ ఓపెన్ చేస్తే ఎంత దండ.
సిగ్గుందా నీకు? నీ ఇంటి ముందు నీళ్లు పోవడానికి రోడ్డు మీద పోయేవాడు ప్రాణం పోవాలా? అంటే వాడి ప్రాణం అంటే నీకంత చులకనైపోయిందా? ఎదుటి వాళ్ళ ప్రాణం కంటే కూడా నీ ఇంటి శుభ్రమే నీకు ముఖ్యమంటున్నావంటే నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా లేకపోతే ఇంకేదన్నానా? మొన్నటికి మొన్న ఇదే హైదరాబాద్లో మ్యాన్ హోల్లో పడి శవాలు కూడా దొరకని సంఘటనలు చూసాం. రోజు పేపర్లలో టీవీలో చూస్తూనే ఉన్నాం. అయినా కూడా వీళ్ళలో మార్పు లేదు, భయం లేదు, చట్టం అంటే లెక్కే లేదు వీడికి. వాడి యాటిట్యూడ్ మాత్రం ఒక్కటేనండి, ఎవడు ఏమైపోయినా నాకు సంబంధం లేదు, నేను నా ఇల్లు నా వాకిలి బాగుండాలి. దీన్ని బలుపనాలా, అహంకారం అనాలా, లేకపోతే రాక్షసత్వానికి మారుపేరనాలా? నేను అధికారులను అడుగుతున్నాను, సార్ ఎక్కడున్నారండి మీరు? ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు ఎందుకు తీసుకోరు? రేపన్న రోజు ఎవరైనా ఈ మ్యాన్ హోల్లో పడి చనిపోతే అప్పుడు వస్తారా మీరు? ఒక కుటుంబం రోడ్డును పడిపోయిన తర్వాత అప్పుడు స్పందిస్తారా మీరు? ఇలాంటి స్వార్థపరులు సమాజంలో తిరుగుతుంటే ఇంకా భద్రత ఎక్కడుంటుందండి? ఎవరు సమాధానం చెప్తారు మనకి?